అట్లాగే వీళ్ళకి తోడుగా, అంటే ఈ ముగ్గురికి తోడుగా ప్రతి ఈ 9 సెంటర్లలో కూడా నాలుగో పర్సన్ వచ్చేటప్పటికి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నాం, రెవెన్యూ అనుకున్నాం, ఇది తిరుమల తిరుపతి దేవస్థానం డిప్యూటీ ఈవో ఒకళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ నలుగురితో పాటు ప్రతి చోట ఒక మెడికల్, ఒక డాక్టర్ ఇన్ఛార్జిగా వీళ్ళది ఒక టీం నడిచేది.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ జనాలు రాత్రికి మనం 10ంటికి టికెట్ ఇద్దాం అనుకున్నప్పుడు పొద్దున 6ంటికే జనం ఎగబడిపోతున్నారు అనుకోండి, వీళ్ళు ఇమ్మీడియట్ డెసిషన్ తీసేసుకోవచ్చు, ఇమీడియట్గా బిగిన్ చేసేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ క్యూలో ఇంకొకటి ఏంటంటే వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్ మీద క్యూ లైన్లో పంపించేసేవాళ్ళు కాబట్టి ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, క్యూ లైన్లోకి పంపించకుండా అందరిని ఒక పార్కులోకి పంపించేశారు. అంటే ఇక్కడ టోటల్గా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం.
అవును.
బైరాగిపట్టెడ ఇప్పుడు ఈ తొక్కిసలాట జరిగినటువంటి ప్రాంతంలో ఎదురుగుండా ఉన్న ఒక పార్కులోకి పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అక్కడ వరకు ఉండి ఒక లైన్లు పెట్టి ఫ్రంట్ లైను, వెనకాల వచ్చిన వాళ్ళు వెనక లైన్లు ఇట్లా పెడతాం వరకు ఓకే.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు క్యూ లైన్ పెట్టినప్పుడు ఇటుకు పంపించావంటే ఒక అర్థం ఉంది.
ఓకే. అవును. హ్మ్.
తలుపు తాళం వేసారట దానికి, పార్కు లోపల పెట్టేసి తలుపు తాళం వేస్తారు.
హ్మ్. హ్మ్. గేటు. హ్మ్.
పోనీ అప్పుడు లోపల నువ్వేం చేయాలి, తిండి, పాలు, టీ, టిఫిను, భోజనము ఏర్పాటు చేయడంతో పాటుగా మెడికల్ ఫెసిలిటీ అక్కడ ఏర్పాటు చేయగలగాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ ప్రాబ్లము ఉండదు.
హ్మ్.
దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఇదివరకు ఇట్లా క్యూ లైన్లు కొండపైన ఉన్నటువంటి సందర్భంలో విపరీతమైన చలితో వణుకుతున్నప్పుడు కింద నుంచి ఆయన ఎవరు ఇప్పుడున్నటువంటి ఇంతకుముందు ఆయన శ్రీనివాసరాజు అనుకుంటా జేఈఓగా ఉన్నటువంటి సందర్భంలో ఒక 4,000 5,000 దుప్పట్లు కొనిచ్చి పట్టుకొచ్చి పైకి అప్పటికప్పుడు అందరికి ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.